నమస్తే, T&T telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అసలు అక్షయ తృతీయ అంటే ఏమిటి? అక్షయం అంటే క్షయం లేనిది అని అర్థం, అంటే శాశ్వతంగా ఉండేది అని అర్థం. శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన మాసాలలో వైశాఖ మాసం ఒకటి. ఈ మాసంలో శుద్ధ తదియని అక్షయ తృతీయగా చెప్పబడుతోంది. సింహాచల లక్ష్మీ నరసింహస్వామి వారి చందనోత్సవం కూడా ఈ రోజే జరుపుతారు. అక్షయ తృతీయ మహిమ గురించి మత్స్య పురాణం, నారద పురాణాలు చాలా చక్కగా వర్ణించాయి. అక్షయ తృతీయ రోజున ఏది ఇంటికి వచ్చినా అది అక్షయంగా పెరుగుతుంది అని చాలా మంది విశ్వసిస్తూ ఉంటారు. అంటే మనం చేసిన మంచి పని వల్ల వచ్చే ఫలితం అక్షయం అవుతుంది అని అర్థం. ముఖ్యంగా ఈరోజు దానాలు చేయాలి. అంటే అన్నదానం చేయటం, మంచినీరు దానం చేయటం లాంటివి. చాలామంది ఈరోజు బంగారం కొనాలి అని విశ్వసిస్తారు, కానీ అలా ఎక్కడా చెప్పలేదు. ఈరోజు చేసే ధర్మకార్యాలు, ఉపవాసాలు, దానాలు అక్షయ ఫలాన్ని ఇస్తాయి. అసలు అక్షయ తృతీయకి అర్థం ఏమిటంటే ఉన్నంతలో దానం చేసి పుణ్యం కట్టుకోవటం. మనం దానం ఇవ్వగానే ఆ క్షణాన ఎదుటివారి ఇచ్చే ఆశీర్వాదం వల్ల మనకి పుణ్యం అక్షయమవుతుంది. అసలు ఈ వైశాఖ మాసం దానాలకు, ధర్మాలకు విశిష్టమైనది. అయితే ఈ రోజున వేటిని దానం చేస్తే మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా అక్షయ తృతీయ నాడు ఉదక కుంభదానం చేయాలి. అంటే నీటితో కూడిన మట్టి కుండను దానం చేయాలి. ఈ దానం చేయటం వల్ల మరణ భయాన్ని జయిస్తారు. అలాగే ఈ రోజున పేదవారికి సాయం చేస్తే గనక ఈ జన్మలోనూ వచ్చే జన్మలో కూడా ఎలాంటి లోటు ఉండదట. ఈ రోజు వస్త్రదానం చేయటం వలన రోగాల నుండి విముక్తి పొందుతారట. ఈ రోజున బీదవారికి పళ్ళు దానం చేస్తే గనక వారి వారి జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారట. అలాగే ఈ రోజు మజ్జిగను దానంగా ఇస్తే వారు వారి వారి విద్యలో వృద్ధి సాధిస్తారు. అలాగే ఈ రోజు ఆహార ధాన్యాలు అంటే శనగలు, గోధుమలు వంటి ఆహార ధాన్యాలను దానంగా ఇస్తే వారికి అకాల మృత్యువుల వంటివి తొలగిపోతాయట. అలానే ఈ రోజున పెరుగన్నమును దానం చేస్తే పాపకర్మ విముక్తులై మీరు జీవితంలో ముందడుగు వేయగలరు. అలానే ఈ రోజు ఎవరైతే దేవతర్పణం చేస్తారో వారికున్న పేదరికం పూర్తిగా తొలగిపోతుందట. అలానే గోమాతలో అందరూ ఉంటారు కాబట్టి అక్షయ తృతీయ నాడు తెల్లవారుజామున గోమాతకు పూజ చేయటం విశేషం. గోమాతకు గోధుమలు, పొట్టు, బెల్లం, అరటిపండు కలిపిన ఆహారాన్ని ఇవ్వటం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు స్పష్టంగా చెబుతున్నారు. అలానే ఈ రోజున ఎవరైతే అన్నదానం చేస్తారో వారు స్వయంగా దేవతలకే అన్నం పెట్టినంత ఫలితం దక్కుతుందని వారి విశ్వాసం. అలానే ఈ అక్షయ తృతీయ నాడు చెప్పులు, విసునకర్ర, గొడుగును దానంగా ఇస్తే వారికి వారి పిల్లలకి కూడా సుఖమయ జీవితం లభిస్తుంది. అలానే ఈ రోజున పసుపు కుంకుమలను ఇతరులకు ఇవ్వటం వలన వారికి సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. అలానే ఈ రోజున ముగ్గురు లేదా ఐదుగురు ముత్తైదువులకు తాంబూలం ఇచ్చినా కూడా స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది. అలాగే పేదలకు కావాల్సిన అంటే అవసరమైన వస్తువులను దానం చేస్తే వారికి రాజయోగం లభిస్తుందట. అలానే ఈ రోజు చందనం ఎవరైతే దానం చేస్తారో వారు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రోజున పుణ్యతీర్థాలలో స్నానం ఆచరించటం వలన వేయి గోమాతలను దానం చేసినంత ఫలితము దక్కుతుందట. వీటిలో మీకు వీలైనది ఏది దానం చేసినా ఈ జన్మలోనే కాకుండా వచ్చే జన్మల్లో కూడా మంచినీటికి, ఆహారానికి ఎలాంటి కొరత ఉండదట. లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది.
మహావిష్ణువు ఈరోజు ప్రధాన దేవుడు. కానీ ఈరోజు ఇతర దేవతలు కూడా పూజించబడతారు. సంపద, శ్రేయస్సు కోసం ఆ రోజు లక్ష్మీదేవిని పూజిస్తారు. అక్షయ తృతీయ గురించి ఒక కథ పురాణాలలో పేర్కొనబడింది. ఒకప్పుడు ఒక మంచి ధర్మనిష్టాపరుడైన ధర్మదాస్ అనే వ్యక్తి ఉండేవాడు. అతను పేదవారి పట్ల, బ్రాహ్మణుల పట్ల చాలా మర్యాదగా, గౌరవంగా ఉండేవాడు. కానీ అతని జీవితంలో ఒక బాధ ఉంది. అతనికి ఒక పెద్ద కుటుంబం ఉంది. దాన్ని నిలుపుకోవటానికి చాలా కష్టాలు పడేవాడు. అలాంటి సమయంలో ధర్మదాసు అక్షయ తృతీయ వ్రతం గురించి చెప్పుకోవటం విన్నాడు. ఆ సంవత్సరం అక్షయ తృతీయ రోజు వచ్చింది. ధర్మదాసు గంగానది దగ్గరకు వెళ్ళాడు. తరువాత అతను ఒక విగ్రహాన్ని నదీ తీరాన ఉంచి దేవుడిని ప్రార్థించటం మొదలుపెట్టాడు. తర్వాత దానాలు చేయటం ప్రారంభించాడు. విసనకర్రలు, గోధుమ, జొన్నలు, బియ్యం, పప్పు, బంగారం, మంచి కలిగించే ఇతర పదార్థాలను దానం చేశాడు. అతని భార్య అంతంత దానాలు చేయవద్దు అని అతనితో వాదించింది. దానాలు చేయకుండా ఉండటానికి ప్రయత్నించింది. కానీ ధర్మదాసు వినలేదు. అతని బంధువులు అతనికి శత్రువులైనారు. అతను అప్పుడు వృద్ధాప్యంలో జబ్బుతో బాధపడుతూ ఉండేవాడు. కానీ అతనికి ఉన్న బాధలు అన్నీ పక్కన పెట్టి దేవుడిని పూజించటం, దానం చేయటం చేస్తూనే ఉన్నాడు. ఈ ప్రార్థనకు ఫలితంగా వైశ్య కులంలో జన్మించిన ధర్మదాసు తర్వాతి జన్మలో కుశావతి నగరానికి రాజుగా జన్మించాడు. ఈ వ్రత సహాయంతో అతను చాలా సంపదను, పేరు ప్రఖ్యాతులు పొందాడు. అక్షయ తృతీయ నాడు దేవుడిని ప్రార్థించి ఈ కథ చదివినా విన్నా అద్భుతమైన సంపదను, శ్రేయస్సును పొందుతారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.